మీరు చెప్పే మంచిలో కూడా చెడును వెతికే వారికి ఈ విధంగా బుద్ధి చెప్పండి. చేసిన మంచిని మర్చిపోయి మన తప్పులను మాత్రమే చూపించే సమాజంలో ఉన్నాం. కాబట్టి ప్రతి క్షణం జాగ్రత్తగా ఉండాలి. వెంట ఉంటూనే వెన్నుపోటును పరిచయం చేస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మంచివాళ్ళు కాదు, అలాగే చెడ్డవాళ్ళు కాదు. అందరూ సమయాన్ని బట్టి మారుతూ ఉంటారు ఈ మనుషులు. మనుషులు అహం తగ్గిన నాడు ఆప్యాయత అంటే ఏంటో తెలుస్తుంది. అలాగే గర్వం పోయినాడు ఎదుటి వారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. ఈ కలియుగం ఎలా ఉంది అంటే ఎవరికి నువ్వు సాయం చేస్తావో వారే మీకు మొదటి శత్రువుగా మారిపోతున్నారు. అలాగే నువ్వు ఎవరినైతే నమ్ముకుంటావో వారు మీకు మొదటిగా ద్రోహిగా నిలుస్తారు. నిజమే కదా? మనకు సాధ్యం కాదు అనే భావన మన మనసులోంచి తొలగించుకోవడమే విజయం వైపు మనం వేసే తొలి అడుగు. ఎందుకంటే జీవిత పోరాటంలో ఆత్మవిశ్వాసానికి మించిన ఆయుధం లేదు. మీకు ఏం జరిగినా సరే నిరాశ చెందవద్దు. ఎందుకంటే కొన్ని కొన్ని పరిస్థితులు మనసుకు తెలియకుండానే మనకు మేలు చేస్తూ ఉంటాయి. విశ్వాసంతో ఉండాలి. నువ్వు చెప్పే మంచిలో కూడా చెడును వెతికే వారికి మంచి చెప్పి శత్రువు కావడం కంటే మౌనంగా ఉండటం ఎంతో మంచిది. ఒక పాము ఎలాగైతే తన చర్మాన్ని విడిచిపెడుతుందో అలాగే నువ్వు కూడా ఎప్పటికప్పుడు నీ గతాన్ని విడిచిపెట్టాలి. అప్పుడే నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. కోరిక వేరు, అలాగే లక్ష్యం వేరు. కోరిక తీరాలని పరిగెడితే తగిలేవి ఎదురు దెబ్బలే. అదే లక్ష్యం నెరవేరాలని పరిగెడితే ఎదురొచ్చేదల్లా విజయమే. కాబట్టి విజయం కోసం పరిగెత్తండి. మనలోని మంచితనమే ముంచుతుంది. ఈ లోకంలో చెడ్డవాడి వైపు చెయ్యెత్తి చూపే ధైర్యం కూడా చేయదు. ఒక సమస్యను మోయటం కంటే ఆ సమస్యను కలిగించే ఆలోచనను మోయటమే చాలా కష్టం. ఎవ్వరితోనూ అత్యంత సన్నిహితంగా ఉండవద్దు. ఎందుకంటే వారి ప్రవర్తనలో ఏ చిన్న మార్పు వచ్చినా అది నిన్ను ఎంతగానో బాధ పెడుతుంది. మనం ఎంతగా అభిమానించినా, ఎంతగా ప్రేమించినా, అలాగే ఎంతగా నమ్మకం చూపినా కొంతమంది దృష్టిలో మనం ఎప్పుడు కూడా పరాయి వాళ్ళమే.
ఒకరిని కించపరిచి తమని గొప్పగా చూపించుకోవడం బలహీనుల లక్షణం. అందరూ బాగుంటే చాలు మనకు మంచి జరుగుతుంది అనుకోవడం బుద్ధిమంతుల లక్షణం. నువ్వు మౌనంగా ఉండడం అనేది మూసి ఉన్న పుస్తకం లాంటిది. ఎక్కువగా నువ్వు ఎవరితో మాట్లాడుతూ ఉంటావో ఎదుటివారు నిన్ను చదివేసే అవకాశం ఇచ్చినట్లే. కాబట్టి ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండు. ఎంతైనా ప్రశంసించు, అంతేకాని విమర్శించే ముందు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే విమర్శ అనేది రుణం లాంటిది. అవతలి వాళ్ళు ఏదో ఒకరోజు తప్పకుండా వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తారు. ఏదైతే మీకు అన్నం పెడుతుందో దాన్నే దైవంగా భావించండి. ఏదైతే మీకు నీడనిస్తుందో దాన్నే మీరు కోవెలలా భావించండి. అలాగే ఏదైతే మీకు మంచిని నేర్పిస్తుందో దాన్నే నిరంతరం పూజించండి. ఏదైతే మీకు సంతోషాన్ని కలిగిస్తుందో దాన్నే నిత్యం ధ్యానించండి. అప్పుడే మీరు గొప్పవారవుతారు. బ్రతుకనేది ముళ్ళులాగా ఉన్నట్లయితే ఆలోచన అనేది వికసించే పువ్వులాగా ఉండాలి. మంచి ఆలోచనలతో మనసు నింపుకున్నవాడు ఎప్పటికీ కూడా ఆరోగ్యంగా ఉంటాడు. ఏదైతే వ్యసనం అయితే అదుపు చేసుకోవడం కష్టం, కానీ ఆచరిస్తే అనుకున్నది సాధించటం ఎంత కష్టమేమీ కాదు. మీరు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. ఎందుకంటే నమ్మకం ఎక్కడ ఉంటుందో మోసం కూడా అక్కడే ఉంటుంది. మనిషి అన్నవారు కష్టాలకు దూరంగా ఉండాలి అనుకుంటారు. మనసున్నవారు కష్టాలలో ఉన్నవారికి దగ్గరగా ఉండాలి అనుకుంటారు. విజయమే జీవితం కాదు, అలాగే ఓడిపోవడం అంటే అన్నీ కోల్పోవడం కాదు. గెలుపు అలాగే ఓటములు సమానంగా స్వీకరించడమే జీవితం అంటే. మనలో మార్పు అనేది చాలా సహజం. ఎలా మారాలి అన్నది వివేకం చెబుతుంది. అలాగే ఎప్పుడు మారాలి అన్నది అనుభవం చెబుతుంది. అసలు ఎందుకు మారాలి అన్నది మన అవసరం చెబుతుంది. మీరు దేనికోసం పోరాడుతున్నారో ఒక స్పష్టత ఉన్నప్పుడు ఎలా పోరాడాలి అన్నది చాలా తేలికవుతుంది. మీ జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నిటికీ గురువు మంచివాళ్ళు మీకు పాఠాలు నేర్పిస్తారు. చెడ్డవాళ్ళు చెడ్డ గుణపాఠాలు నేర్పిస్తారు. నేర్చుకునే గుణం ఉన్నవారు ఏ పాఠాన్నైనా సరే వారికి అనుగుణంగా మార్చుకుంటారు. అర్థమైందా? మన మనసులోని బాధలు మానడానికి రెండే ఔషధాలు. ఒకటి కాలం, ఇక రెండవది మౌనం.
నీటిలో పడ్డ ప్రతి వారు చనిపోరు, ఈత రాని వారు మాత్రమే చనిపోతారు. అలాగే సమస్యలో ఉన్న ప్రతి వారు ఓడిపోరు, పరిష్కారానికి ప్రయత్నించని వారు మాత్రమే ఓడిపోతూ ఉంటారు. కాబట్టి ఒక సమస్య వచ్చింది అంటే పోరాడాలి, ఆ సమస్యను పరిష్కరించుకోవాలి. అంతేగాని అసలు భయపడుతూ కూర్చుంటే సాధ్యం కాదు. ఒక సమస్య ఉన్నప్పుడు ఆ సమస్యకు పరిష్కారం అనేది కూడా ఉంటుంది. ఆ పరిష్కారం ఎక్కడ మొదలు పెట్టాలి, ఎలా మొదలు పెట్టాలి అనేది మాత్రమే ఆలోచిస్తే తప్పకుండా ఆ సమస్య నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అబద్ధాలు, మోసాలతో కీర్తి ప్రతిష్టలు ఎంత గొప్పగా నిర్మించుకున్నా అవి కుప్పుకో కుప్ప కూలిపోవడానికి ఒక్క నిజం చాలు. అందుకే కష్టమైనా సరే నీతిగా బ్రతకడమే మనిషికి ఉత్తమమైన మార్గం. ఏది శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోవద్దు. ఎంతటి గట్టు పరిస్థితి అయినా సరే తప్పక మారుతుంది. ఈ క్షణం అనేది మారకుండా ఉండదు కదా. ఆశపడి బాధపడటం కంటే ఏమీ ఆశించకుండా ప్రశాంతంగా ఉండటమే ఉత్తమ లక్షణం. సంస్కారం నేర్పలేని చదువు, సంతోషాన్ని ఇవ్వలేని సంపద, జ్ఞానాన్ని ప్రసాదించలేని భక్తి ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. మిత్రమా, జ్ఞానులతో వాదించు, ఓడినా జ్ఞానం వస్తుంది. అజ్ఞానులతో మాత్రం వాదించకు, నీ విజ్ఞతను నువ్వే కోల్పోవాల్సి వస్తుంది. ఏమైనా నేర్చుకోవాలి అనుకున్నప్పుడు మనకు ఏమీ తెలియదు అనే భావనతో ఉండాలి. అంతా మనకే తెలుసు అనుకుంటే ఎప్పటికీ ఏమీ నేర్చుకోలేవు. ఒక్కడివే అని ఎప్పటికీ భయపడవద్దు. ఒంటరి పోరాటాలే గొప్ప గొప్ప సామ్రాజ్యాలను నిర్మించాయి. దీనికి నువ్వే సమర్థుడివి అని నువ్వు నిన్ను అనుకోవాలి. అప్పుడే తప్పకుండా నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. విన్నారు కదా అండి, ఇన్ని మంచి సూక్తులలో మీకు ఏ సూక్తి నచ్చిందో తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a good day friends. Thank you for watching. Bye.